Akhanda sequel సినిమాను ఆ విషయంలో బోయపాటి గారికి ఇష్టం లేకపోయినా కానీ చేయాల్సి వస్తోందట. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బాలయ్య బోయపాటి కాంబినేషన్లో హ్యాట్రిక్ మూవీగా వచ్చింది అఖండ. ద్వారకా క్రియేషన్స్ బ్యానర్లో వచ్చిన ఈ మూవీ ఎంత భారీ విజయం సాధించిందో మన అందరికీ తెలిసిందే. ఆ సమయంలోనే ఈ సినిమాకు సీక్వెల్ తెరకెక్కిస్తానని ప్రకటించాడు బోయపాటి. అయితే ఆ సమయం రానే వచ్చింది. Akhanda sequel సినిమాకు సంబంధించిన స్టోరీ మొత్తం కంప్లీట్ అయింది. ఈ సినిమాను సోషియో ఫ్యాంటసీ మూవీగా తెరకెక్కించబోతున్నారని కొన్ని వార్తలు బయటికి వచ్చాయి. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ ప్రకటన కూడా రాబోతోందట. అయితే ఇక్కడ ఒక విషయంలో మాత్రం బోయపాటికి అస్సలు ఇష్టం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. అదేంటంటే అఖండ మూవీని ద్వారకా క్రియేషన్స్ బ్యానర్లో రూపొందించారు. ఇప్పుడు సీక్వెల్ మూవీని కూడా ఆ బ్యానర్లో నిర్మించడానికి మిరియాల రవీందర్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ Akhanda sequel మూవీ నుండి నిర్మాతను తప్పించారనే తెలుస్తోంది. అల్లు అరవింద్ గారి నిర్మాణంలో బోయపాటి శ్రీను సినిమా చేయబోతున్నట్లు కొద్ది రోజుల క్రితమే ఒక అఫీషియల్ ప్రకటన బయటికి వచ్చింది. ఇప్పుడు బోయపాటి చేయబోయేది కూడా Akhanda sequel మూవీ అని అంటున్నారు. కానీ ఈ మూవీని గీతా ఆర్ట్స్ బ్యానర్లో చేయడం బోయపాటి శ్రీనుకు ఏమాత్రం ఇష్టం లేదనే వార్తలు వస్తున్నాయి. బాలయ్య గారు అన్స్టాపబుల్ టాక్ షోను ప్రారంభించిన సమయంలో అరవింద్ గారితో ఒక సినిమా చేస్తానని మాటిచ్చారు. అలాగే బోయపాటి గారు కూడా అరవింద్ గారితో సినిమా చేస్తానని కమిట్ అయ్యారట. అయితే బాలయ్య గారు ద్వారకా క్రియేషన్స్ బ్యానర్లో Akhanda sequel సినిమాను, అలాగే ఫోర్టీన్ రీల్స్ బ్యానర్లో మరో సినిమాను, దిల్ రాజు బ్యానర్లో మరో సినిమాను చేయాల్సి ఉంది. ఈ సినిమాలన్నీ పూర్తి కావడానికి చాలా సమయమే పడుతుంది. అప్పటి వరకు అల్లు అరవింద్ గారు వేచి ఉండలేనని ఇప్పుడే తన సినిమాను చేయాలని పట్టుబట్టి ఉన్నారట. దీంతో Akhanda sequel సినిమాను తన బ్యానర్లో చేయడానికి దర్శక హీరోలు ఒప్పుకున్నారు. ఇక మిరియాల రవీందర్ రెడ్డి గారిని శాంతింపజేయడానికి అఖండ మూడవ భాగం సినిమాను తెరకెక్కిస్తామని మాటిచ్చారట. ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాలలో ఈ విషయంపైనే చర్చ నడుస్తోందని వార్తలు వినిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.